ఏమండి?
పెళ్ళి గిన్ని రోజులు అయినట్టు కానీ ఎప్పుడు కూడా సంబరంగా ఉన్నట్టు అనిపించలేదుగా.
ఏమైంది? ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదండి.
వచ్చిన కాడ నుంచి పొలం పనులు, వ్యవసాయం పనులు, ఇయ్యాల మన పనులు.
ఏం చేస్తామండి?
ఆ? ఓ సినిమా పోకట్లేదు, ఓ పార్క్ పోకట్లేదు, ఇదే మన పార్క్ అవుతుంది.
ఓ షికారు లేదు, పార్క్ లేదు, ఏం లేదు. ఏందండి?
అయ్యో,
ఇప్పుడు సంతోషంగానే ఉన్నానండి నేను.
సంతోషం ఎక్కడున్నది?
నేనున్నా.
పొద్దున వస్తే సాయంత్రం దాకా పొలాలనే ఉండేవాడికి.
నాకు ఈ పొలాలంటే చాలా ఇష్టం.
అబ్బా, నీ పొలాలంటే బాగా ఇష్టం కానీ నాకు సినిమాలంటే బాగా ఇష్టం. మరి నేను సినిమా తీయాలనుకుంటున్నా మా కవిత.
మరి ఎట్లా అండి? ఏం చేద్దామండి?
నేను సినిమా హీరోయిన్ కావాలనుకుంటాను, హీరోని.
సరేనండి. సరేనండి.
నువ్వు ఈ సినిమాలు చేస్తావా కవిత మరి?
తీసేయండి. నేను లేదండి, పొలాలల్లో పని చేసుకుంటుండ.
అబ్బా, మనము యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సినిమా తీద్దాం కవిత.
నాకు ఇష్టం లేదండి పొలాలల్లో పని చేసడం ఇష్టం.
అబ్బా, నువ్వు ఒప్పుకుంటానంటే ఈ వ్యవసాయం ఎందుకు కవిత, మనం ఎట్లయినా చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం అక్క.
అద్దండి.
ఏ బాగుంటుంది. అలా మనం చాలామందిని మంచి మంచి హీరోయిన్లను పెట్టుకోవచ్చు అండి.
సరే, మీ ఇష్టం అండి.
నువ్వు ఓకే అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వ్యవసాయం గురించి చెప్పవచ్చు, మన సినిమాల గురించి చెప్పవచ్చు, అందరి గురించి చెప్పుకోవచ్చు.
సరే సరే
తప్పకుండా మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాం మరి.
సరేనండి. ఏదైనా కష్టపడితేనే ఫలితం దక్కుతుంది.
మా ఫ్రెండ్ ఒక అతను యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రోజు ఒక 10,000 రూపాయలు సంపాదిస్తాడట. మనం కూడా గట్లనే చేస్తే 10,000 వస్తాయి కదా రోజుకు. ఈ వ్యవసాయం చేస్తే వస్తుంది కవిత.
సరేనండి, ఛానల్ మీరు పెట్టుకోండి, పనికి నేను వస్తానండి.
మనం నువ్వు హీరోయిన్గా నటించాలి కంపల్సరీ, నువ్వు నటించాలి.
సరేనండి. సరే.
సరే, బాగా లేట్ అయింది, చీకటి అయింది, పోదామా? అయితే కానీ మరి ఇవాళ ఏం కూర ఆడుతావు?
సరే పోదాం. మస్తు వస్తుంది కదా చికెన్.
అట్లా తీస్తారా మరి మనల్ని?
ఏ ఎప్పటికి చికెన్ అంటే ఏంది, ఇంకా చేపల పులుసు పెట్టరాదు.
సరే అండి, తీసుకురండి, పెడతా, వంట చేస్తా.
అబ్బా, చేపల పులుసు అనగానే గుర్తొచ్చింది. ఇప్పుడు పోద్దాల కల్లా అయితేనే కదా.
మస్తు వస్తుంది.
అబ్బా, ఒక సీజ తెల్లగల అయితే ఎంత మంచిగా ఉంటుంది.
మా సీన్ కూడా అట్లా పెట్టండి.
సరే అండి, తెచ్చుకోండి.
అబ్బా, ఆ గౌన్లో రావన్న చెప్తావు మరి? ఒక ఒక పెద్ద అబ్బా అంతేనంటావా?
మీరు చెప్పండి, నేను ఎట్లా చెప్తానండి అక్కడికి పోయి.
మీకు ఫోను చేస్తావు కదా ఆయన, అందుకే ఇంటికి పోయి చేస్తావని అన్నకు అట్లా.
సరే చేస్తా అండి.
ఇప్పుడు మా మధ్యలో మా ఫ్రెండ్ ఒకైనా పెళ్లి చేసుకుంటాడట, ఆ పెళ్ళికి పోదాం మరి మనకు?
సరే అండి, పోదాం, వెళ్దాం.
పోదామా? అయితే కానీ అమ్మకు ఈ మధ్యలో పానం మంచిగా ఉంటుంది. ఆ మల్లేశ గాడు అద్రా అంటే అట్టే తిరగబట్టే.
సరేనండి. పని లేదు పాట లేదు, అట్టిగా తిరుగుతాండు.
ఆ నరసింగ దొర దగ్గర పాలేరు ఉన్నాడు.
అత్తమ్మకు ఆరోగ్యం అసలే మంచిగా లేదు.
ఆడు మంచిగా ఆ రవి సోపతి పట్టిండు, ఆ తాగుడు తినడానికి ఎగబడ్డాడు. అసలు చెప్పు తింటలేడు.
చెప్తే ఇంటలేడండి, చెప్తే అసలు వింటలేడు.
ఏమనంటే అదే పని, అయ్యా బాధితుడు అంటాడు, పోతాడు, ఆ దొర దగ్గరనే ఉంటాడు. మరి పిల్లని చూసినావా మరి?
మన మరిదికి పెళ్లి చేద్దామండి. మంచి మంచి పిల్లని చూద్దాం. మా ఫ్రెండ్ ఉన్నదండి.
అయ్యో, ఫ్రెండ్ ఉన్నదా? ఏం చదువుకున్నావు మరి?
మా ఫ్రెండా?
ఆమె కూడా ఎలుముద్ర.
లేదండి, డిగ్రీ చదివింది.
అప్పు డిగ్రీ చదివితే ఆడు అసలే ఏలుముద్ర కాదు. నువ్వు ఆయన తలగా పెడితే ఏం ఒప్పిస్తావు?
నేను ఒప్పిస్తా అండి, నేను ఆ పిల్లని ఒప్పిస్తా.
ఆడికి పల్లెటూరుకి వచ్చి ఉంటుందా?
ఉంటుంది.
ఏమో నువ్వు అనేది అన్నీ నాకైతే విచిత్రంగా అనిపిస్తుంది.
ఆమెకు నా ఫ్రెండ్కి పల్లెటూరు అంటే చాలా ఇష్టం.
అట్నా? సరే మరి నరసింహరావు అలా తమ్మునికి మొన్న పెళ్లి చేస్తానన్నాడు. మరి మనం ఆ పెళ్ళికి పోవాలి.
సరే సరే పోదామండి.
ఆ పెళ్ళిలో మనం మంచిగా ముందుండి అన్ని పనులు చేద్దాం.
సరే మరి బాగా చీకటి కలుద్దాం, పోదాం మరి. అబ్బా తమ్ముడు ఇట్లా చూస్తాను కావచ్చు, అమ్మ ఇంటికాడ ఎదురు చూస్తాను. ఆ చేపల కూరని ఆ తెలంగాణ అబ్బో బాగా పుల్ల పడుతుంది. పోదాం నడు.
పోదాం పోదాం.